మరణ భయం మనల్ని మన పూర్తి జీవితాన్ని జీవించకుండా అడ్డగిస్తుంది. ఆలోచన అనేది ఒక మొగ్గ, భాష అనేది చిగురు, కార్యం అనేది దాని వెనుకనున్న ఫలం. మన మాటలు చెప్పేదానికన్నా మన జీవితం చెప్పేది ఉత్తమమైనది. మనస్సును చెదిరించడం బలహీనత, మనసు లగ్నం చేయడమే శక్తి. కెరటం నాకు ఆదర్శం, లేచి పడుతున్నందుకు కాదు, పడినా లేస్తున్నందుకు. మిమ్మల్ని మీరు ప్రేమించుకోవడానికంటే కూడా ఎక్కువగా భూమిపైన మిమ్మల్ని ప్రేమించే ఏకైక జంతువు కుక్క. అదృష్టం సాహసవంతులను వరిస్తుంది. బాధలను తట్టుకోగల అనంత సామర్థ్యాన్నే ప్రతిభ అంటారు. అంకెలతో దేన్నైనా నిరూపించవచ్చు, ఒక్క నిజాన్ని తప్ప. చిన్నప్పుడు మంచి అలవాట్లు చేసుకుంటేనే పెద్దయ్యాక గొప్ప లక్ష్యాలను సాధించగలరు.